ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు సాంబారావు, మాజీ జెడ్పీటీసీ. రేపు 31 తారీఖు నాడు కేటీఆర్ ప్రోగ్రాం కమలాపూర్ మండలంలో ఉంది. దాన్ని ముందస్తుగానే సుమారు 200 మందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పాములున్న రూమ్లో తోలింది. ఇప్పుడు ప్రజెంట్ల 2 పాములున్నాయి ఆ రూమ్లో. ఆ పాములను చూసి భయపడి వచ్చి చెట్ల కింద కూర్చున్నారు. అంటే ఎంత నీ ట్రైనింగ్ సెంటర్లా అయితే ఎంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారో మీడియా మిత్రులందరికీ కూడా తెలియాలనే విషయం చెప్తా ఉన్నా. ఇంకొక విషయం, మొన్న ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్ర ప్రథమ పౌరాలు గవర్నర్ గారికి ఎలాంటి మాట్లాడిండో మీకు అందరికీ తెలుసు. అలాంటి ఆ రౌడీ షీటర్ను పక్కన పెట్టుకొని ఇవాళ మీటింగు ఏర్పాటు చేస్తున్నావు కనుక నువ్వు కమలాపూర్ హుజురాబాద్ కాన్స్టిట్యూషన్లో అడుగు పెట్టాలంటే ముందుగా నీ రౌడీ షీటర్తో నువ్వు గవర్నర్కి క్షమాపణ చెప్పిన తర్వాత హుజురాబాద్ కాన్స్టిట్యూషన్లో అడుగుపెట్టు. అడుగు పెడితే మాకేం అభ్యంతరం లేదు, మీ ప్రోగ్రాంకు మేము అడ్డుకునే వాళ్ళం కాదు, అభివృద్ధిని కోరుకునే వాళ్ళమే. గత ఎలక్షన్లలో etela rajender ఎలక్షన్లలో మీరు చేసిన వాగ్దానాలు, ఇచ్చిన ప్రొసీడింగ్లు ఎంతవరకు పనులైనాయి, పనులు అయిన వాటికి ఎంత పేమెంట్ ఇచ్చిండ్రు? తెలంగాణ జనం ఎడ్డివారో గుడ్డివారో కాదు, చూస్తున్నారు. ఆ etela rajender మినిస్టర్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులకే ఇప్పుడు కొత్త సీసాలో పాత సారా అన్నట్టు గవీటికి నువ్వు శిలాఫలకాలు వేసడం లేకుంటే శంకుస్థాపన చేయడం అది కాదు. నువ్వు తీసుకొచ్చే ముందు, ఇక్కడికి ప్రోగ్రాంకి వచ్చే ముందు ఏమేం కొత్త పనులు చేస్తున్నావు, దేనికి శంకుస్థాపన చేస్తున్నావు అనేది ఒక లిస్ట్ అవుట్ చేసి నువ్వు కమలాపూర్కు రా, మేము కాదనే సమస్య లేదు. ఈ క్షమాపణ చెప్పకుంటే రేపు జరగబోయే మీటింగ్లో నీ మహిళా లోకమే నిన్ను నిలదీసి అడిగే రోజు కూడా వస్తుంది. తప్పకుండా అది జరుగుతుంది, ఖబర్దార్ చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని క్షమాపణ చెప్పి రండి. ఇంకోటి, నువ్వు ఒక మంత్రివి, ఒక బాధ్యత గల మంత్రివి, ప్రోటోకాల్ విధానం మీకు తెలుసు. ఈ రోజు వరకు అక్కడ హుజురాబాద్ శాసనసభ్యులు ఉంటారు, అక్కడ పార్లమెంట్ సభ్యులు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు బండి సంజయ్ గారు ఉంటారు. వారికి ఇప్పటి వరకైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? నువ్వు సీఎంగా మంత్రిగా ప్రోటోకాల్ పాటించకుండా నీకు పద్ధతి తెలియదా? తెలియకపోతే తెలుసుకొనైనా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రోగ్రామ్ చేయాలని నేను కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు. నువ్వు ఏ మంత్రివయ్యా? మరి నీకన్నా తెలవాలి, నీ అధికారులకన్నా తెలవాలా? ఈరోజు నిన్న అంటాడు పాడి కౌశిక్ రెడ్డి ఒక మాజీ సర్పంచ్ని పట్టుకొని, ఏ నువ్వు వస్తే ఇల్లుకు రా, రాకపోతే నీ కోళ్ల ఫారాలు మొత్తం పీకిస్తా. ఇది భయభ్రాంతులు చేస్తే వస్తారా? నువ్వు అంటే కదా ఒకరోజు ఈ ఫ్లెక్సీలు కడితే కాదు, ప్రజల హృదయాల్లో పాలు పంచుకొని ప్రజల హృదయాలు దోచుకుంటే నీ ఎంబడి వస్తారు. కానీ ఈ బెదిరింపులకు, ఈ తాటాకు చప్పులకు ఈ కుందేలు ఏం భయపడవు. ఈ కుందేలు కాదు, పులులు, సింహాలు. హుజురాబాద్ కాన్స్టిట్యూషన్ అంటే నీకు తెలుసు, నీ బాబుకు తెలుసు. నువ్వు 10,000 పెట్టినా, ఓటుకు 6,000 పెట్టినా, జనం నీకు చెంప చెల్లుమనేటట్టు కొట్టినా నీకు బుద్ధి వస్తలేదు. ఖబర్దార్, ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. గవర్నర్ గారికి క్షమాపణ చెప్పి కమలాపూర్ మీటింగ్ రావాలని కోరుకుంటా ఉన్నాం.